పేరు అనుషా సార్ శంకరాపురం విలేజ్ సార్ ముల్లమూరు మండలం ప్రకాశం జిల్లా సార్ నేను నా సొంత గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో పండిస్తూ వ్యవసాయం చేసుకుంటూ సొంత పనులు పిల్లలను చూసుకుంటూ చాలా కష్టపడుతున్నాను సార్ కానీ మీరు తీసుకొచ్చిన పద్ధతులు తల్లికి వందనం దీపం పథకాల ద్వారా నాకు చాలా ధైర్యం వచ్చింది సార్ మళ్ళీ ఇప్పుడు అన్నదాత సుఖీ భవ నాకు చాలా భద్రత కల్పించింది సార్ నా చాలా ధైర్యంగా ఉంది సార్ ధన్యవాదాలు సార్ మనస్ఫూర్తిగా నాకున్న సొంత గ్రామంలో మూడు ఎకరాల బొప్పాయి వేసి పండిస్తున్నాను సార్ నాతో పాటు వంద మందిని ప్రకృతి వ్యవసాయంలో తీసుకొస్తున్నాను సార్ కందిలో విత్తన శుద్ధి చేయిస్తున్నాను సార్ అంతర పంటలు వేస్తున్నాను సార్ ఏ గ్రేడు ఏటీఎం మూడో చేయిస్తున్నాను సార్ ప్రతి మండే స్టాల్ పెడుతున్నాను సార్ ముల్లమూర్లో ప్రకృతి వ్యవసాయం బాగా చేస్తున్నాం సార్ మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా ప్రకృతి వ్యవసాయం గురించి బాగా చదువుతున్నారు సార్ మీరు ఇంకా బాగా చెప్పాలి మమ్మల్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాం సార్ అన్నదాత సుఖీ బాబా పడాలంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి ఒక అరకరమైన పడాలి అని మీరు కోరం సార్ మేము ఇంకా ముందుకు వెళ్తాం సార్ చాలా సంతోషంగా ఉంది సార్ ఓకే ఇప్పుడు ఏమేమి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ లో గానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి సమక్షేమ కార్యక్రమాలు ఏమేమి చెప్పగలుగుతావా గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు రెండు ఒకటి తల్లికి వందన ఇచ్చారు సార్ రెండు ఎంత మంది పిల్లలు ఇద్దరు అమ్మాయిలు సార్ ఏం చదువుతారమ్మా పెద్ద అమ్మాయి ఇంటర్ సార్ ఇంటర్ ఇంకొక అమ్మాయి ఏమో ఎయిత్ క్లాస్ ఇద్దరికి వస్తా ఉందా ఇద్దరికి వస్తుంది సార్ అంటే ముప్పై వేలు వస్తా ఉంది ఓకే చాలా హ్యాపీగా ఇంకేమేమి వస్తున్నాయి తల్లికి వందనం వచ్చింది వస్తుంది ఇస్తున్నారు ఓకే వెరీ గుడ్ అనుకుంటున్నా ఈ రోజు మూడు సార్లు వస్తుంది సంవత్సరంలో అవును సార్ రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీబాబు కింద పద్నాలుగు వేలు కేంద్రం ఇచ్చే ఆరు వేలు ఆగస్టు పదిహేను వస్తా సార్ మొత్తం ఎంతమ్మా ఇరవై వేలు అన్నదాత సుఖీవాలో పిఎం కిసాన్ లో వస్తుంది ఆగస్ట్ పదహైదున మళ్ళీ మీ అందరికి ఫ్రీ బస్ ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు ఫ్రీ బస్ సౌకర్యం శ్రీ శక్తి చాలా హ్యాపీ సార్ అదే మారుగా ఇప్పుడు మీకందరికి కూడా అమ్మా బియ్యం కూడా ఇస్తున్నారు కదా రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా ఇంటి దగ్గరనే ఇస్తాం కొంతమందికి ముసలి వాళ్ళున్నా వికలాంగులున్నా ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా పింఛన్ ఇంటి దగ్గర ఇస్తున్నాం కదా ఇస్తున్నారు సార్ ఒకసారి హాలిడే ఉంటే ఒకటోసారి ముందు ఇస్తాం లేకపోతే మొదల తారీఖున ఇస్తున్నారు సార్ పేదల సేవలో తప్పకుండా మీ దగ్గరికి అందరూ వస్తారు వస్తున్నారా వస్తున్నారు ఇంత ముందు ఎప్పుడన్నా వచ్చారే మరిగా ఇంత ఎండలో కూర్చొని ఎప్పుడన్నా రైతుల కోసం ఆలోచించారా అది డిఫరెన్స్ ఈ ప్రభుత్వానికి గడిచిన ప్రభుత్వానికి చాలా హ్యాపీ కాబట్టి మీలో మార్పు రావాలి మీలో కూడా ఆలోచించాలి ఏ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది ఏ ప్రభుత్వం వాళ్ళ కోసం పనిచేస్తున్నారో ఒకసారి ఆలోచిస్తే మీ అందరికి స్పష్టత వస్తుంది ఆ అమ్మాయి చెప్పింది నిజమనుకుంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి వాస్తవం అని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కూడా మీకు కూడా వస్తున్నాయి కదా ఇవన్నీ వస్తున్నాయని పైకెత్తండి ఇది మంచి ప్రభుత్వం అవునా కాదా అవునంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి అని ఇవన్నీ శాశ్వతంగా మీకు రావాలన్నా అవసరం లేదా రావాలంటే ఏం చేయాలి మళ్ళీ మళ్లీ ఎన్డీఏని గెలవాలి తెలుగుదేశం పార్టీ ఉండాలి అవునా కాదా మళ్ళా అప్పుడప్పుడు మరిచిపోతా ఉంటారు మీరు మరిచిపోయినప్పుడు మళ్ళీ అఘాతంలోకి వెళ్ళిపోతా ఉంటాం ఓకే వెరీ గుడ్ తర్వాత హలో హలో నెక్స్ట్ తర్వాత మాట్లాడు హలో హలో సార్ నా పేరు హలో హలో సార్ నా పేరు అనిల్ కుమార్ తూర్పేరాపాలం గ్రామం దర్శన మండలం సార్ నేను ఇక్కడ ఒక రెండు ఎకరాల్లో ఒక ఎకరం చిన్న కోళ్ళ పరిశ్రమ చేసుకున్నాను సార్ నేను దాన్ని నేను ఒక నిరుద్యోగి నిరుద్యోగిగా ఉన్నాను సార్ నేను ఇక్కడ సో ఇక్కడ నా లాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళందరూ ఏంటంటే అందరూ స్వయంగా ఉపాధి కల్పించుకోవాలంటే కొంచెం చిన్నపాటి అవకాశాలు అందరి దగ్గర ఫైనాన్షియల్గా ఉండదు సార్ ప్రాబ్లం అది ఒకటి ఉంది కానీ బ్యాంకులో ఇప్పుడు గేదెలకి వాటికి ఇచ్చినంత ఈజీగా ఈ కోళ్ళ పరిశ్రమ మీద లోన్ ప్రొవైడ్ చేయట్లేదు సార్ మేము దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము అంటే నేను ఒక్క అందరూ జాబ్ లో ఉండకపోవచ్చు కొంతమంది నిరుద్యోగులు ఉంటారు స్వయం కోరుకునే వాళ్ళు ఉంటారు సార్ మాకు దీని మీద మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు ఏ ఏ భరోసా వాళ్ళకి మీరు ఇవ్వాలనుకుంటున్నారు సార్ ఏం నేను డిగ్రీ చేశాను సార్ డిగ్రీ ఏం చేశామా డిగ్రీ చేసిన తర్వాత గ్రాఫిక్ డిజైనర్ గా వన్ అండ్ హాఫ్ ఇయర్ జాబ్ చేశాను సార్ తర్వాత నేను ఓన్ గా ఇలా ప్రొడక్షన్ చేసుకుంటున్నాను సార్ ఇప్పుడు ఇంటి దగ్గరనే వర్చువల్ గా వర్క్ చేసే వర్క్ ఫ్రం హోమ్ ఉంది అవును సార్ నువ్వు ఎందుకు ఆ పని కూడా చేయకూడదు కొన్ని రోజులు ఫ్రీలాన్సింగ్ చేశాను సార్ కానీ నేను కొత్తగా దీని గురించి ట్రేడింగ్ వైపు అలా వెళ్దామని ఆదాయం వస్తుంది ఆదాయం వస్తుంది సార్ వస్తుంది సార్ నేను ఫ్రీలాన్సింగ్ కూడా చేస్తుంటాను సార్ నేను అది ప్రీవియస్ గా చేసిన వాళ్ళు ప్రాజెక్ట్ ఇస్తే దాన్ని కంటిన్యూ చేసుకుంటుంటాను మీరు చెప్పినట్టు యువత ఊర్లో ఉండకుండా ఇప్పుడు వర్క్ ఫ్రం హోమ్ వచ్చింది ఇంటి దగ్గర కూర్చొని ప్రపంచంలో ఏ కంపెనీకి కావాలన్నా పనిచేసే అవకాశం వచ్చింది రెండోది నువ్వు చెప్పినట్టు పౌల్ట్రీ గాని లేకపోతే గొర్రెల పెంపకం గాని మేప మేకల పెంపకం గాని ఆవుల పెంపకం గాని ఇవన్నీ కూడా పాడి పరిశ్రమ గాని ఇంటి దగ్గర చేసుకోవచ్చు వ్యవసాయంతో సమానంగా దీనివల్ల ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ కూడా ఉన్నాయి అదే మాదిరిగా మిమ్మల్ అందరినీ ఎంఎస్ఎంఈ ఇంటికి ఒక పారిశ్రామిక వేతనం తయారు చేయాలన్న ఆలోచన ఒకప్పుడు ఇంటికి ఒక ఐటి ప్రొఫెషన్ అనుకున్నాను దానివల్ల ఈరోజు మీరు చూస్తే ప్రపంచం మొత్తం ఎక్కువ ఆదాయం వచ్చే వాళ్ళు ఇండియన్స్ అయితే వాళ్ళల్లో ముప్పై మూడు శాతం తెలుగు వాళ్ళు ఉన్నారు అది ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను ప్రారంభించిన ఉద్యమం ముందు చూపు దానివల్ల ఈ రోజు ఎక్కడికి పోయినా మన వాళ్లే ఉన్నారు ఇప్పుడు నేను ఆలోచించేది వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రి ఒక కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త ఎంఎస్ఎంఈ పెట్టాలి తొందరలోని ఒక ప్రసన్ టాటా ఇన్నోవేషన్ అబ్ అమరావతిలో పెడతాం విశాఖపట్నం రాజమండ్రి విజయవాడ తిరుపతి అనంతపూర్ కేంద్రంగా రీజనల్ కేంద్రాలు పెడతాం ప్రతి ఒక్క మిమ్మల్ అందరిని ప్రోత్సహిస్తాం ఏం చేస్తాం ఐడియాస్ ఇస్తాం హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం వెంచర్ క్యాపిటల్ ఇప్పిస్తాను మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం చేసి ఒక బ్రిడ్జ్ కట్టారు సార్ చిన్న సాయిల్ వర్క్ ఉంది సార్ ఒక డిస్టెన్స్ ఏంటంటే ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు డిస్టెన్స్ ఉంది దాని వల్ల మనం ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ నుంచి తరిచి ఒక ఐదు కిలోమీటర్లు అక్కడ నుంచి ఉల్లగల్ వెళ్ళాలంటే ఒక నైన్ కిలోమీటర్ మొత్తం ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ కిలోమీటర్స్ వెళ్లాల్సి వస్తుంది మనకు అది ఒకటే హండ్రెడ్ హండ్రెడ్ మీటర్స్ క్లియర్ అయితే ఫైవ్ కిలోమీటర్స్ లో మనం అక్కడ రీచ్ అయిపోవసారు ఏది గ్రామాల కనెక్టివిటీ ఉంది సార్ ఇటువైపు కలెక్టర్ గారు ఇమీడియట్ గా దాన్ని టేకప్ చేసి ఒక రెండు నెలల లోపల పూర్తి చేసి